Welcome to V1 news Telangana. పత్తి దిగుమతులపై ఉన్న 11% సుంకాలను ఎత్తివేసిన జీవోను ఉపసంహరించి 50% సుంకాలు విధించాలని, పత్తి కొనుగోలులో పీడీపీఎస్ విధానం ఎత్తివేయాలని అఖిల భారత రైతు కూలీ సంఘం AIKMS జిల్లా ప్రధాన కార్యదర్శి జె రాజు డిమాండ్ చేశారు. శుక్రవారం బైంసా తహసీల్దార్ కార్యాలయం ఎదుట ధర్నా చేసి వినతి పత్రం ఇచ్చారు. కేంద్ర ప్రభుత్వం పత్తి దిగుమతులపై ఉన్న 11% సుంకాలను ఎత్తివేయడం వల్ల భారతదేశంలోని పత్తి రైతులకు తీవ్రమైన ఇబ్బంది ఎదురవుతుందని, భారత పత్తి రైతులకు గిట్టుబాటు ధర అందక ఆత్మహత్యల వైపు వెళ్లవలసి వస్తుందని హెచ్చరించారు. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం ఇస్తున్న కనీస మద్దతు ధర కూడా అందక స్థానిక వ్యాపారులకు అతి తక్కువ ధరకు అమ్ముకోవాల్సి వస్తుందని, భారత రైతులను కాపాడుకోవాలనుకుంటే 50% విదేశీ పత్తిపై సుంకం విధించాలని డిమాండ్ చేశారు. అలాగే కేంద్ర ప్రభుత్వం పత్తి స్వీకరణపై కొత్త విధానాలను తీసుకొస్తూ ప్రైస్ డెఫిషియన్సీ పేమెంట్ స్కీమ్ PDPSను తీసుకురావడం వల్ల రైతులు తీవ్రంగా నష్టపోతారని, పాత విధానంలోనే CCI ద్వారా 10,075 పత్తి కొనుగోలు చేయాలని డిమాండ్ చేశారు. కార్యక్రమంలో AIKMS జిల్లా నాయకులు దీనాజీ, విఠల్, సురేష్, సాయినాథ్, బాబు తదితరులు పాల్గొన్నారు.
అఖిల భారత రైతు కూలీ సంఘం ఆధ్వర్యంలో బైంసా ఎంఆర్ఓ గారికి పత్తి దిగుమతులపైన 11% ఉన్న సుంకాన్ని కేంద్ర ప్రభుత్వం ఎత్తేసింది. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. కనీసం 50% సుంకం విధించాలని మేము డిమాండ్ చేస్తూ ఈరోజు ఎంఆర్ఓ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం ఈ 11%ని తీసేయడం అనేది తప్పు. 50% కనీసం కంటిన్యూ చేస్తున్నావా లేకుంటే కంటిన్యూనా? 50% సుంకాలను విధించి భారతదేశంలో పత్తి పండిస్తున్న రైతులను ఆదుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. ఇంతకుముందే పత్తి రైతులకు సంబంధించి దాదాపు చాలామంది రైతులు పత్తి పంట వేసి ఆ దిగుబడులు రాక, కనీస గిట్టుబాటు ధరలు కాక అనేక ఆత్మహత్యలు జరిగినాయి. దాదాపు 10,000 రూపాయలు క్వింటాలుకు పత్తికి ధర ఉంటేనే రైతుకు న్యాయం జరుగుతుంది. ఆ ధర కూడా ఇప్పుడు అందుతలేదు. 7,000 రూపాయలు కనీస మద్దతు ధర ఉంది. దీన్ని 10,000కు కొనుగోలు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. రెండో విషయం ఏంటంటే పత్తి కొనుగోలుకు సంబంధించిన అనేక దానికి విషయాలలో మాత్రం కేంద్ర ప్రభుత్వం ఈ విషయానికి సంబంధించి కనీస మద్దతు ధరల చట్టాన్ని కూడా అమలు చేయకుండా ఈరోజు తక్కువ ధర నిర్ణయిస్తామని చెప్పేసి చెప్పడం ఇది చాలా దారుణమైన విషయం. ఈ కనీస మద్దతు ధరల చట్టం ప్రకారమే 7,000 రూపాయలు కనీసం ఇవ్వాలా, లేదు రాష్ట్ర ప్రభుత్వం చెప్పినట్టు 10,000 రూపాయలు కనీసం మద్దతు ధర ఇవ్వాలని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
మన ఛానల్ ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టేసి నోటిఫికేషన్ ఆన్ లో పెట్టుకోండి.